విజ్ఞాపన ప్రార్థన కూడికి చేరుకూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం దావీదు కీర్తన మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఐదవ వచనం ఆరో వచనాన్ని చదువుకొని కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. చాలు. ఈ రాత్రికాల సమయంలో దావీదు మహారాజు తెలియజేస్తున్నటువంటి ఒక ఆదరణిచ్చే గొప్ప సంగతి ఏంటంటే, యెహోవా నాకు ఆధారము. మనందరికీ ఆధారం ఎవరు? దేవుడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మనకు ఆధారము. మనము ఘనపరుస్తున్నటువంటి దేవుడు మనకు ఆధారము. సాధారణంగా ఈ భూమి మీద ఉన్నటువంటి కొన్నిటిని మనము దైనందిన జీవితంలో గమనిస్తూ ఉంటాం. వాటిని గమనిస్తే వాటన్నిటికి కూడా కొన్ని ఆధారముగా ఉంటాయి. కొన్ని ఆధారముగా ఉంటేనే అవి నడుస్తూ ఉంటాయి, జీవిస్తూ ఉంటాయి, నిలబడుతూ ఉంటాయి. ఆధారము లేకపోతే అవి పడిపోవటానికి అవకాశం ఉంటుంది. మానవులుగా మనము నిలబడుతూ ఉంటాం, నడుస్తూ ఉంటాం. దేని ఆధారముతో? దేవుడు మనందరికీ అనుగ్రహించిన కాళ్ళు, లెగ్స్ ఆధారముతో నిలబడతాం, నడుస్తూ ఉంటాం. చేతులు ఆధారముతో పనిచేస్తూ ఉంటాం. ఇంకా రాయటానికి ఇలా కొన్ని ఆధారాలు ఉన్నాయి. మనము నీటి మీద ఆధారపడతాం, గాలి మీద ఆధారపడతాం, భూమి మీద ఆధారపడతాం. ఆధారము లేకపోతే ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏది కూడా తన యొక్క మనుగడ కొనసాగించడానికి అవకాశం ఉండదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదైనా బిల్డింగ్ చూస్తే ఆ బిల్డింగు నిలబడటానికి ఆధారం ఉన్నటువంటి పిల్లర్స్. భూమిలో నుండి మనం వేసినటువంటి పిల్లర్స్ ద్వారా ఆ బిల్డింగ్ అనేది నిలబడటానికి ఆధారం.
ఇంకా ఈ లైట్లు వెలగటానికి ఆధారం పవర్, కరెంటు. ఇంకా నేను నిలబడి చెప్పటానికి ఆధారముగా ఉన్నటువంటి ఈ పోడియం, ఆ నట్లు బోల్ట్ల ద్వారా నిలబడి అది మనకి సహాయముగా ఉంటుంది. ఇవన్నీ కూడా భౌతిక సంబంధంగా మనము గమనిస్తూ ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ, కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, వారు ధనం మీద ఆధారపడతారు, కొంతమంది జ్ఞానం మీద ఆధారపడతారు, బంధువుల మీద ఆధారపడతారు, పదవుల మీద ఆధారపడతారు, ఉద్యోగ హోదాల మీద ఆధారపడతా ఉంటారు. ఇంకా ఈ భౌతిక సంబంధమైనటువంటి వాటన్నిటి మీద ఆధారపడుతూ ఉంటారు. ఆధారపడటం అనేది అవసరమే. అవన్నీ ఉన్నా సరే వాటికంటే ఎక్కువగా మనందరము కూడా ఎవరిని ఆధారం చేసుకోవాలి, ఎవరిని ఆధారం చేసుకొని మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి అని ఆలోచన చేస్తే దావీదు మహారాజు అంటూ ఉన్నాడు కదా, తన జీవితంలో దేవుణ్ణి ఆధారం చేసుకొని ఆ సాక్ష్యాన్ని తాను ఆధారం చేసుకోవటం ద్వారా దేవుడు ఎటువంటి ఆశ్చర్య అద్భుత కార్యాలు తన జీవితంలో చేశాడో మనందరికీ తెలియజేస్తా ఉన్నాడు. యెహోవా నాకు ఆధారం. అందరం గట్టిగా చెప్పండి ఒకసారి ఈ మాటను. యెహోవా నాకు ఆధారం, యెహోవా నా కుటుంబానికి ఆధారం, యెహోవా నా జీవితానికి ఆధారం. హల్లెలూయా. యెహోవా ఆధారమని పలికినటువంటి మీ అందరి జీవితాల్లో ఆయన ఆధారముగా ఉండి నడిపించునుగాక. దావీదు యెహోవా నా ఆధారం. ఎటువంటి సమయాల్లో దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు? పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. కారణం, నేను యెహోవాను ఆధారం చేసుకున్నాను. పదివేల మంది దండెత్తి శత్రువులందరూ నా మీదగా వచ్చి నా చుట్టూ కూడా రౌండప్ వేసినా సరే మోహరించినను నేను భయపడను. కారణం, నేను ఆధారం చేసుకున్నది సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా దేవుణ్ణి నేను ఆధారం చేసుకున్నాను. దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వారికి భయం ఉండదు. హల్లెలూయా.
దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వారి జీవితాల్లో చింత ఉండదు. దేవుణ్ణి ఆధారం చేసుకున్నటువంటి వ్యక్తిగత జీవితాల్లో ఎలాంటి కలవరం ఉండదు, వ్యాకులత ఉండదు, ఎలాంటి దిగులు ఉండదు. ఎల్లప్పుడూ కూడా ధైర్యముగా ఉంటారు. దావీదు అంటూ ఉన్నాడు, నేను యెహోవాను ఆధారం చేసుకున్నాను, కావున నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును. నేను పడుకునేటప్పుడు కూడా దేవుణ్ణి ఆధారం చేసుకున్నాను. కారణం, ఉదయాన్నే లేపగలిగే శక్తి ఆయనలోనే ఉంది. నేను నిద్రపోతున్నప్పుడు కూడా దేవుణ్ణి ఆధారం చేసుకున్నాను. నేను ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి నేను ఆధారం చేసుకున్నాను. అరణ్యములో గొర్రెలను కాయటానికి వెళ్ళినప్పుడు, అడవిలో గొర్రెలను మేపటానికి వెళ్ళినప్పుడు, తోడేళ్ళు, సింహము, ఇంకా అనేకమైనటువంటి విష జంతువులు, క్రూర మృగాలు నా మీదకి వచ్చినప్పుడు కూడా నేను ఎవరిని ఆధారం చేసుకున్నాను? యెహోవాయే నాకు ఆధారం. ఈ రాత్రికాల సమయంలో మనందరము కూడా ఎవరిని ఆధారం చేసుకోవాలి? దేవుణ్ణి మాత్రమే ఆధారం చేసుకోవాలి. We must be based on our Saviour. మన రక్షణకర్త అయినటువంటి దేవుణ్ణి మాత్రమే ఆధారం చేసుకోవాలి. కారణం, ఆయన్ని ఆధారం చేసుకుంటే నీకు భయం ఉండదు, ఆయన్ని ఆధారం చేసుకుంటే నీకు దిగులు ఉండదు, ఆయన్ని ఆధారం చేసుకుంటే నీకు చింత ఉండదు, ఆయన్ని ఆధారం చేసుకుంటే నీ జీవితంలో కలమర కలవరం ఉండదు. ఆయన్ని ఆధారం చేసుకుంటే నువ్వు ఎలాగుంటావో తెలుసా? పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను, నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. కారణమేంటి? నేను నిన్ను ఆధారం చేసుకున్నాను కాబట్టి నీవే లెగువు. యెహోవా లెమ్ము, నా దేవా నా శత్రువుల నుంచి నన్ను రక్షించము. అందుకనే మనం ఎవరిని ఆధారం చేసుకోకూడదు తెలుసా? యెహోవాను ఆధారం చేసుకోవాలి. ఇది మంచి సంగతి, మంచి విషయం. అయితే దేన్ని ఆధారం చేసుకోకూడదు తెలుసా? ఒకసారి సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయము ఐదో వాక్యం. సామెతల గ్రంథం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. హల్లెలూయా. దేన్ని ఆధారం చేసుకోకూడదంట మనము? యెహోవాని ఆధారం చేసుకోవాలి.
ప్రార్థన మీద ఆధారపడాలి, దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడాలి. అయితే జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నటువంటి ఒక గొప్ప సంగతి ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మరేం చేయాలి? చదవండి కింద భాగాన్ని. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, అనగా యెహోవా మీద పూర్ణ హృదయముతో ఆధారపడము. హల్లెలూయా. కొంతమంది సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటారు, సొంత తెలివితేటలను ఆధారం చేసుకుంటారు, వారుకున్నటువంటి బంధువుల్ని ఆధారం చేసుకుంటారు, ధనాన్ని ఆధారం చేసుకుంటారు, వారుకున్న శరీర సంబంధమైన బలాన్ని ఆధారం చేసుకుంటారు. కొంతమంది లోకములో ఉన్నటువంటి వాటిని వీటిని ఆధారం చేసుకుంటారు. జ్ఞాని అయిన సొలొమోను చక్కని జ్ఞానముతో ఈ రాత్రి మనందరికీ తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అని అంటూ ఉన్నాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే నీ వర్ధిల్లలేవు. సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే నీవు నడవటానికి సాధ్యపడదు. సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే నీ మనుగడ కొనసాగదు, పడిపోతావు. నీ జీవితంలో లేనిపోని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పొందుకుంటావు. అయితే నీ పూర్ణ హృదయముతో యెహోవా మీద, యెహోవా యందు నమ్మకం పెట్టుకో. కారణం, ఆయన ఆధార సంభూతుడు. హల్లెలూయా. ఎవరిని ఆధారం చేసుకోకూడదో తెలుసా? మనము సొంత బుద్ధిని, సొంత జ్ఞానాన్ని, సొంత తెలివితేటలను, మనకున్నటువంటి సొంత మాటలు, ఇరుగు పొరుగు వారి మాటలు, వాటిని ఆధారము చేసుకొనక యెహోవానే ఆధారం చేసుకోవాలి. ఒకటి, స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. రెండోది, దేన్ని ఆధారం చేసుకోకూడదు మనము ఆలోచన చేస్తే రెండో విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఎక్కడంటే యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయము పదిహేను వాక్యం, ఒక్క భాగాన్ని మాత్రమే మనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయము పదిహేను వాక్యం. అయితే నీ సౌందర్యమును నీవు ఆధారము చేసుకొని చాలు. కొంతమంది వారికి ఉన్నటువంటి అందాన్ని ఆధారము చేసుకొని దాని మీద ఆధారపడతారు. నీ సౌందర్యమును ఆధారము చేసుకొనక యెహోవా మీద ఆధారపడాలి, కానీ సౌందర్యం మీద ఆధారపడకూడదు. యెహోవా మీద ఆధారపడాలి, కానీ అందం మీద ఆధారపడకూడదు.
ఈ రాత్రికాల సమయంలో ఈ ఉపవాస ప్రార్థన కూడికొచ్చినటువంటి మనందరం ఎవరి మీద ఆధారపడుతున్నాం? దేవుని మీదే ఆధారపడాలి. మన కుటుంబాలు దేవుని మీదే ఆధారపడాలి. మన వ్యక్తిగత జీవితాలు దేవుని మీదే ఆధారపడాలి. మన పిల్లలు దేవుని మీదే ఆధారపడాలి. మన సంఘం దేవుని మీదే ఆధారపడాలి. సేవకుడిగా దేవుని మీదే ఆధారపడాలి. కారణం, మనం ఆధారపడుతున్నటువంటి దేవుడు ఆయన ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. హల్లెలూయా. ఒకటి, దేన్ని ఆధారం చేసుకోకూడదు చెప్పాలి? స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. రెండవది, నీ సౌందర్యమును ఆధారము చేసుకోకూడదు. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని సొలొమోను తెలియజేస్తారు. ఏది వ్యర్థమంట? అందము చెప్పాలి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. సౌందర్యాన్ని ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళు కూడా బైబిల్ గ్రంథంలో లేనిపోని కష్టాల్లో పడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సౌందర్యాన్ని ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళు, స్వబుద్ధిని ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళు, సొంత ఆలోచన, సొంత మాటలు, సొంత తెలివి, సొంత జ్ఞానాన్ని, సొంత మనుషులను, ఇక ఎవ్వరు నాకు ఆధారముగా ఉండవలసిన అవసరం లేదు, నా మట్టుకు నేనే, నా మట్టుకు నేనే ఆధారమని వాళ్ళ మీద వాళ్ళే ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా లేనిపోని శ్రమలు తెచ్చుకున్నారు. అందుకనే దావీదు అంటాడు, నేను ఎవరిని ఆధారం చేసుకోలేదు. ఎవరిని ఆధారం చేసుకున్నాను? యెహోవా నీవే నాకు ఆధారము. యెహోవా నా ఆధారము, ఆయనే నాకు ఆధారము. కారణం, నేను భయపడకుండా చేస్తూ ఉన్నాడు ఆయన. నా శత్రువులు నా మీదకి వచ్చినా నాకు ఆధారం ఆయనే. నాకు శ్రమలు వచ్చిన ఆధారము నా దేవుడే. నాకు శోధనలు వచ్చిన నాకు ఆధారము దేవుడే. నాకు నిందలు వచ్చిన ఆధారము దేవుడే. నేను శ్రమల్లో ఉన్న, శోధనల్లో ఉన్న, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నా సరే నాకు ఆధారము దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఒకటి, స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. రెండవది, సౌందర్యమును ఆధారము చేసుకోకూడదు. మూడోది, దేన్ని మనము ఆధారం చేసుకోకూడదు, దేని మీద మనము ఆధారపడకూడదు అని మనం ఆలోచన చేస్తే యెహెజ్కేలు గ్రంథంలోనే నలభై నాలుగో అధ్యాయము ఏడో వాక్యం.
యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము ఏడో వాక్యం చదవాలి. ఆహారమును ఆ రక్తమును నీవు నాకు అర్పించినప్పుడు నా పరిశుద్ధ స్థలములో ఉండి ఆ హృదయమందును శరీరమందును సున్నతి లేని అన్యులను దానిలోనికి మీరు తోడుకొని రాగా వారు మీ హేయ క్రియలన్నిటినీ ఆధారము చేసుకొని నా నిబంధనను భంగపరచిరి. హల్లెలూయా. కొంతమంది దేన్ని ఆధారం చేసుకున్నారంటే హేయ క్రియలు, దేవునికి ఇష్టము లేనటువంటి క్రియలు, దేవుడు అసహించుకునేటటువంటి క్రియలు, దేవుడు వద్దనుకున్నటువంటి క్రియలు. కొంతమంది అయితే సబుద్ధిని ఆధారం చేసుకొని నష్టపోతే, కొంతమంది సౌందర్యాన్ని ఆధారం చేసుకుని నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది దేన్ని ఆధారం చేసుకున్నారు? హేయ క్రియలు. లోకములో చెడ్డ అలవాట్లు ఉంటాయి కదా, లోకములో చెడ్డంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు కదా, లోకములో ఇష్టానుసారంగా ప్రవర్తించేటటువంటి వాళ్ళు ఉంటారు కదా. అలాంటి హేయ క్రియలు మనుషులు ఏదైతే అసహించుకుంటారో, దేవుడు ఏదైతే వాటిని చూసి అసహించుకుంటాడో వాటిని చూసి వాటిని ఆధారము చేసుకొని నా నిబంధనను మీరు భంగపరిచిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో వీటిని మనం ఆధారం చేసుకోకూడదు. సబుద్ధిని ఆధారం చేసుకుంటావా నష్టపోతావు. సౌందర్యమును అందమును ఆధారం చేసుకుంటావా నష్టపోతావు. హేయ క్రియలను ఆధారం చేసుకుంటావా నష్టపోతావు. సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటావా నష్టపోతావు. సొంత ఆలోచనని ఆధారం చేసుకుంటావా నష్టపోతావు. కానీ నీకున్నటువంటి ప్రతి ఇబ్బందిలో, నష్టములో, ఇరుకులో, అనారోగ్యములో, ఎటువంటి శోధనలోనైనా సరే నీవు ఎవరిని ఆధారం చేసుకోవాలో తెలుసా? దావీదు వలె మనము మన కుటుంబాలు దేవుణ్ణి ఆధారము చేసుకొని నెమ్మది పొందే కుటుంబాలుగా దేవుడు ఉంచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు అంటాడు, శత్రువులు వచ్చినప్పుడు దావీదు యెహోవాను ఆధారం చేసుకున్నాడు. రెండో విషయాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథంలో నలభై నాలుగవ అధ్యాయము, సారీ నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడవు, చేసిన వాడవు నీవే. హల్లెలూయా. ఎప్పుడు దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు? మూడవ అధ్యాయంలో చదువుకున్నాం కదా, శత్రువులు తన మీదకొచ్చినప్పుడు దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. ఇప్పుడు ఎటువంటి సమయంలో దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు? ఇరుకులో. ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, అనారోగ్యాల్లో ఉన్నప్పుడు, ఇంకా అనేకమైనటువంటి నిందలు అవమానాల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు నా నీతికి ఆధారమగు దేవా. ఇరుకులో ఉన్నప్పుడు నేను దేవుని మీదే ఆధారపడ్డాను. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఎటువంటి ఇరుకుల్లో ఉన్నావో దేవునికి తెలియందేమి కాదు. నువ్వు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నావో దేవునికి తెలియందేమి కాదు. నీ ఎటువంటి బాధల్లో ఉన్నావో దేవునికి తెలియందేమి కాదు. అయితే నీవు దేవుని మీద ఆధారపడాలి. దావీదు అంటాడు కదా, అయ్యా నా నీతికి ఆధారమయ్యేటటువంటి దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, నేను నీ మీదే ఆధారపడి మొరపెడుతూ ఉన్నాను. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. ఇరుకులో నుండి దేవుడు దావీదుని విశాలమైనటువంటి స్థలములోనికి తీసుకుని వెళ్ళి నెమ్మది కలగజేశాడు. హల్లెలూయా. ఇరుకుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ దేవుని మీదే ఆధారపడాలి. ఇరుకులో ఉండి దేవుని మీద ఆధారపడి దేవునికి మొరపెడితే దేవుడు నిన్ను ఇరుకుల్లో ఉన్నటువంటి నిన్ను ఆయన విశాల స్థలమునకు తోడుకొని వెళ్తాడు. ఆయన ఇరుకులో ఉన్నటువంటి నీ కుటుంబాన్ని విశాలమైనటువంటి స్థలానికి తీసుకొని వెళ్తాడు. ఇరుకులో ఉన్నటువంటి నీ ఆత్మీయ జీవితాన్ని విశాలమైన స్థలానికి తీసుకొని వెళ్ళి నిన్ను శాంతి సమాధానములతో నింపుతాడు. ఈ రాత్రికాల సమయంలో దావీదు శత్రువులు తన మీదకు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. రెండవది చెప్పాలి, రెండోది ఎప్పుడంట? ఆ ఇరుకులో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. హల్లెలూయా. దావీదు ఎప్పటి నుంచి దావీదు దేవుని మీద ఆధారపడటం అతడు నేర్చుకున్నాడో తెలుసా? కీర్తన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయము పదో వాక్యం.
గర్భవాసినైది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. హల్లెలూయా. ఎప్పటి నుంచి దావీదు దేవుని మీద ఆధారపడటం ప్రారంభం చేశాడు? అమ్మా చెప్పాలి, ఎప్పటి నుంచి చెప్పండి? నా తల్లి గర్భములో ఉన్నప్పుడు నుంచే. ఇంకో మాట అంటాడు, గర్భవాసినైది మొదలుకొని, అనగా నేను నా తల్లి గర్భములో ఉన్నటువంటి రోజు మొదలుకొని నాకు ఆధారము నీవే. తల్లి గర్భములో నుండి వచ్చినప్పుడు కాదు, పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు కాదు, మధ్య వయసులోకి వచ్చినప్పుడు కాదు, ఇంకా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కాదు, నేను నా తల్లి గర్భములో నివాసము ఉన్నటువంటి రోజు మొదలుకొని నాకు ఆధారం నీవేనయ్యా. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. కారణం పదకొండవ వచనంలో అంటాడు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడనో లేడు, నాకు దూరముగా ఉండకము. హల్లెలూయా. మూడో విషయం, దావీదు శత్రువులు తన మీదకు వచ్చినప్పుడు ఆధారం చేసుకున్నాడు దేవుణ్ణి. రెండోది చెప్పాలి, ఇరుకులో ఉన్నప్పుడు దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. మూడోది, శ్రమ వచ్చినప్పుడు దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. మూడో విషయం, ఈ రాత్రికాల సమయంలో నీవు ఆధారం చేసుకున్నటువంటి దేవుడు నీకు దూరంగా ఉండేటటువంటి దేవుడు కాదు. దావీదు అంటున్నాడు, అయ్యా శ్రమ వచ్చిందయ్యా, నాకు సహాయం చేసేవాడు ఎవ్వడు కూడా లేడు, అందరూ కూడా హెల్ప్లెస్ పొజిషన్లో ఉన్నాడు. సహాయం చేస్తానని చెప్పినటువంటి వాళ్ళందరూ దూరంగా ఉన్నారయ్యా. నేను ఆధారం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దూరం అయిపోయారు. నాకు శ్రమ వచ్చింది, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. నేను శ్రమలో ఉన్నాను, శోధనలో ఉన్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. నేను బాధలో ఉన్నానయ్యా, నాకందరూ కూడా దూరం అయిపోయారు. కారణం కారణం ఏంటంటే వాళ్ళని నేను ఆధారం చేసుకోలేదు. నేను నిన్నే ఎప్పటి నుండి, నేను నా తల్లి గర్భములో ఉన్నటువంటి రోజు మొదలుకొని. హల్లెలూయా. దావీదు యొక్క తల్లి ఎవరు? నూజావేత్. బైబిల్ గ్రంథంలో రాయబడలేదులే, కానీ దావీదు యొక్క తల్లి పేరు నూజావేత్. తల్లి గర్భములో ఉన్నటువంటి రోజు మొదలుకొని నాకు నివాసము నీవే, నాకు ఆధారము నీవే. నేను ఎవరిని ఆధారం చేసుకోలేదయ్యా. నేను ఎవరి మీద ఆధారపడటం నా తల్లి నాకు నేర్పించలేదు. నేను ఎవరి మీద ఆధారపడటం నా తండ్రి నాకు నేర్పించలేదు. కానీ నేను ప్రతిరోజు, ప్రతి సెకను, ప్రతి గంట ఎటు వెళ్ళినా ఎటు వస్తున్నా సరే, ఎటువంటి సందర్భంలో ఉన్నా, సంతోషములో ఉన్నా, దుఃఖములో ఉన్నా సరే నాకు ఆధారము నీవే. నాకు శ్రమ వచ్చిందయ్యా, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు.
అని ఒకవేళ దావీదు వల్లే నువ్వు కూడా చెప్పగలిగితే, నీవు ఆధారము చేసుకున్నటువంటి దేవుడు నీకు శ్రమలో ఉన్నప్పుడు ఆయన నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమలో ఉన్నప్పుడు శ్రమలో ఉన్నప్పుడు నాకు తోడుగా ఉండయ్యా అని దావీదు దేవుని మీద ఆధారపడుతున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో దావీదు శత్రువులు వచ్చినప్పుడు ఆధారపడ్డాడు దేవుడి మీద, విడిపించాడు. ఇరుకులో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుడు విశాల స్థలమునకు తీసుకొని వెళ్ళాడు. దావీదు శ్రమ వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. శ్రమలో నుండి దేవుడు అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దావీదు మరల ఎటువంటి సమయంలో దావీదు దేవుని మీద ఆధారపడతా ఉన్నాడు అంటే, ఆ గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను అనగా దావీదు అపాయము వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నీవు నాకు తోడై ఉంటావు. నేను నీ మీద ఆధారపడ్డాను కాబట్టి నీవు నాకు తోడై ఉంటావు. నేను నీ మీద ఆధారపడ్డాను కాబట్టి నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించేటటువంటి కృపను నీవు నాకు అనుగ్రహిస్తావు అని దావీదు తన జీవితంలో దేవుని మీద ఆధారపడ్డాడు. ఆధారపడి అనేకమైన ఆశ్చర్య అద్భుత కార్యాలు తన జీవితంలో పొందుకోవటానికి దేవుడు కృప చూపించాడు, కృప చూపించాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు శ్రమ వచ్చింది, దేవుని మీద ఆధారపడు. ఇరుకులో ఉన్నావా, దేవుని మీద ఆధారపడు. సాతాను అనే శత్రువు నిన్ను నీ చుట్టుముట్టడానికి సిద్ధంగా ఉన్నాడా, దేవుని మీద ఆధారపడు. ఇంకా నీకు శోధనలు వస్తున్నాయా, దేవుని మీద ఆధారపడు. నీ స్వబుద్ధి మీద ఆధారపడమాకు, నీ జ్ఞానం మీద ఆధారపడమాకు, నీ ధనం మీద ఆధారపడమాకు, నీ సొంత తెలివితేటల మీద ఆధారపడమాకు. ఇంకా వారి మీద వీరి మీద ఆధారపడకూడదు. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుని మీదే ఆధారపడి మనందరము కూడా దేవుని యొక్క కృపను పొందుకుందుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మనం చదివితే ఆఖరిగా ఒక విషయాన్ని చదువుదాం. ఎక్కడంటే సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుదాం. యెహోవా యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. మీరు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదివితే, నీవు మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎల్లప్పుడూ త్రొట్టిల్లదు. పడుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు, యెహోవా నీకు ఆధారమగును. హల్లెలూయా. నీవు మార్గమును నడుస్తున్నప్పుడు ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడితే నీ పాదము త్రొట్టిల్లకుండా దేవుడు కాపాడతాడు. నీవు పడుకున్నప్పుడు దేవుని మీద ఆధారపడితే నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. నీకు ఆకస్మికముగా భయము కలిగినప్పుడు దేవుని మీద ఆధారపడితే అంటున్నాడు కదా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చెప్పుకుంటూ కింద వస్తూ అంటున్నాడు కదా, యెహోవా నీకు ఆధారమగును. హల్లెలూయా. నువ్వు నడిచేటప్పుడు, నీవు పడుకున్నప్పుడు, ఇంకా శత్రువులు నీ మీదకు వస్తున్నప్పుడు, ఇంకా శోధనలు నీ మీదకు వస్తున్నప్పుడు, నీ కాలు చిక్కుబడేటటువంటి సమయంలో, నీవు త్రొట్టిల్లే సమయంలో దేవుడి మీద నీవు ఆధారపడతా ఉన్నావు కాబట్టి నీకు భయం లేకుండా దేవుడు చేస్తాడు. నీవు భయపడవద్దు. కారణం, నీవు ఆధారపడుతున్నటువంటి దేవుడు ఆ, ఎలాంటి దేవుడు అంటే ఆయన ఆధార సంభూతుడు. హల్లెలూయా. నీవు ఆధారపడ్డా సరే నా మీద ఆధారపడవద్దు అని చెప్పే దేవుడు కాదు ఆయన. ఆయన మీద ఆధారపడినటువంటి వారందరినీ కూడా వారికి కావలసినటువంటి వాటన్నిటినీ ఆయన అనుగ్రహిస్తాడు. ఎందుకోసం వాళ్ళు నా మీద ఆధారపడుతున్నారో, దేనికోసం వాళ్ళు నా మీద ఆధారపడి నాకు ప్రార్థన చేస్తా ఉన్నారో.